హలో అందరికీ, మా చిన్న మామయ్య వాళ్ళ గృహప్రవేశం అయితే చేశారని చెప్పి షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా. ముందు రోజు రాత్రిదైతే ఒక షార్ట్ అయితే పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా రాత్రి అయితే 2 గంటలప్పుడైతే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి పటాలు అయితే తీసుకొని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం సేపు టైం ఉందని చెప్పేసి అక్కడే కూర్చున్నాము. ఇంకా టైం అయిన తర్వాత ముందుగా ఆవునైతే పూజించారు. ఇంకా ఆవును పూజించిన తర్వాత ఇంట్లోకి అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఆవుని ఇల్లు మొత్తం తిప్పించి మళ్ళీ బయటకైతే తీసుకొని వచ్చారు.
రక్ష రక్షో గోమాత, రక్ష రక్షో గోమాత. 3 సార్లు జరిగింది.
గృహప్రవేశం చేసిన తర్వాత అయితే మా అత్తమ్మ పూజ చేస్తూ ఉంది. మా అత్తమ్మ పూజ చేస్తూ ఉంటే మా ఆడపడుచులు అయితే ఇంకా పాలు పొంగించాలని చెప్పి పొయ్యికి అయితే రెడీ చేశారు. మా పెద్ద ఆడపడుచు అయితే పాలు పొంగిస్తుంది. ఇంకా మా చిన్న ఆడపడుచులు కూడా మా పెద్ద ఆడపడుచుకి అయితే హెల్ప్ చేశారు. ఇంకా అందరూ కలిసి అయితే పాలు పొంగిచ్చేసారు. ఇంకా పాలు పొంగిచ్చిన తర్వాత అందరికీ కాఫీ టీలు పెట్టించి అందరికీ ఇచ్చేసారు.
తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్ర స్మరామి కళ్యాణ.
పావని పొంగి అయిపోయా, ఇంకేం దాగి.
నూతన గృహ ప్రవేశమే వెంకటేశ్వర స్వామి సంపూర్ణ.
ఇంకా టీ తాగేసి అయితే ఇంక ఇల్లంతా వడ్లు అవి వేశారు కదా, అన్నీ క్లాత్ తీసుకొని అయితే తుడిచేసాము. ఇంకా మొత్తం ఒక పక్కకు తుడిచేసి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయి మళ్ళీ రెడీ అయ్యి అయితే వచ్చేసాము. ఇంకా మేము వచ్చేసరికి అయితే ఇక్కడ సత్యనారాయణ పూజకి అయితే ముగ్గేసి పూజించి పెట్టారు. ఇంకా పూజించిన తర్వాత ఇంకా టిఫిన్లు అయితే పెడతా ఉన్నారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ, బంధువులకి, ఊర్లో అందరికైతే టిఫిన్లు పెట్టారు. ఇంకా ఏమేం చేశారంటే పప్పొంగలి, వడ, ఇడ్లీ, సాంబార్, చట్నీ అయితే చేశారు. ఇంకా అందరం తినేసి అయితే ఇంకా మళ్ళీ సత్యనారాయణ పూజకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే పూజారి వ్రతానికైతే మొత్తం రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా మా అత్తమ్మ మామయ్య అయితే పూజలో కూర్చుంటారు. ఇంకా వాళ్ళు కూర్చున్నాక మేము కూడా ఇంకా జాకెట్లు, ఆకు ఒక్క అరటి పండ్లు అన్నీ వేసేసాము కవర్లో. మా ఆడపడుచులు నేను అందరం కలిసి అయితే జాకెట్లు అవి వేసేసాము. ఇంకా అందరికీ ఇచ్చేసారు. ఇంకా ఈ వీడియో అయితే అంతే. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. Thanks for watching.